Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఏపీలో పెన్షన్ల గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లు పంపిణీ చేస్తోంది. ఇక తాజాగా పింఛన్దారులకు కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త వినిపించింది. పింఛన్ల పంపిణీకి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈసారి పింఛన్ పంపిణీ ఒకరోజు ముందుగానే చేపట్టాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఫిబ్రవరి నెలకు గాను ఇవ్వాల్సిన పింఛన్లను ఫిబ్రవరి 1వ తేదీన కాకుండా జనవరి 31వ తేదీన ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సచివాలయాలకు పెన్షన్ల నగదు మొత్తాన్ని జనవరి 30 తేదీనే పంపించేందుకు చర్యలు చేపట్టారు. ఈసారి పింఛన్లు ఎందుకు ఇలా చేస్తున్నారనంటే పెన్షన్ల పంపిణీ తేదీని మార్చడానికి ఓ కారణం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈసారి కూటమి ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ఫిబ్రవరి 1న శాసనసభలో ప్రవేశపెట్టనున్నారు. అంతేకాకుండా ఆ రోజు ఆదివారం రావడంతో ఆదివారం సచివాలయ ఉద్యోగులతో పింఛన్ల పంపిణీ చేయించాల్సి ఉంటుంది. అందుకే ఒకరోజు ముందు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇలా పింఛన్ల పంపిణీ తేదీలను మార్చడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేయడం జరిగింది. ఇక అలాగే సాధారణంగా ఇచ్చే 1వ తేదీన కాకుండా దానికంటే ముందే వివిధ కారణాలతో పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. నిజానికి ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ డబ్బులు లబ్ధిదారులకు పంపిణీ చేయాలి. ఒకవేళ 1వ తేదీన సెలవు దినం వస్తే ఒకరోజు ముందుగానే పింఛన్ డబ్బులను ఇస్తున్నారు. ఇటీవల జనవరి 1వ తేదీన న్యూ ఇయర్ రావడంతో ఆ రోజు పింఛన్లు పంపిణీ చేయడం కంటే ఒకరోజు ముందుగానే డిసెంబర్ 31వ తేదీన పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతేడాది కూడా ఒకరోజు ముందుగానే పింఛన్ డబ్బుల్ని ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. ఫిబ్రవరికి సంబంధించిన పింఛన్లు కూడా అలానే పంపిణీ చేయాలని నిర్ణయించారు. మరోవైపు పింఛన్దారులు అందరూ తమ లైఫ్ సర్టిఫికేట్ను 2026 జనవరి 1వ తేదీ నుంచి 2026 ఫిబ్రవరి 28వ తేదీ వరకు తప్పనిసరిగా సమర్పించాలని ఇటీవల ఆదేశాలు జారీ అయ్యాయి. అయితే లైఫ్ సర్టిఫికేట్ను జీవన్ ప్రమాణ్ ఫేస్ అప్లికేషన్తో సంబంధిత ఉప ఖజానా కార్యాలయంలో సమర్పించవచ్చు. అయితే బయోమెట్రిక్ సరిగా లేని వారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, మంచానికి పరిమితమైన పింఛన్దారులు సంబంధిత ఉప ఖజానా కార్యాలయానికి వెళ్ళి వారి వివరాలను తెలియజేయాల్సి ఉంటుంది. అనంతరం ఖజానా సిబ్బంది పెన్షనర్ వద్దకే వచ్చి లైఫ్ సర్టిఫికేట్ ధృవీకరిస్తారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.